హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు ఈవినింగ్ నుంచి నైట్ రొటీన్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇక్కడ మా పెద్దమ్మాయి అయితే ట్యూషన్కి నిలిచిపోయి మరి ఈరోజు వంట చేసి పెడుతుంది మాకు. ఇంకా నాకైతే పీరియడ్ వచ్చింది. ఇంకా నేనైతే స్నానం చేసుకొని ఇంకా కూర్చొని ఉన్నాను, కొంచెం స్టమక్ పెయిన్గా ఉంటే. ఇంకా సడన్గా మా అమ్మాయి అయితే స్కూల్ నుండి వస్తూ వస్తూ 7కి ఇంకా చేతిలో పన్నీర్ ప్యాకెట్స్ ఇంకా అవి ఇవి తీసుకొని వచ్చారనమాట. ఎందుకు ఇవన్నీ నాకు చెప్పకుండా తెచ్చారంటే, నేను ఈరోజు వంట చేస్తానని చెప్పేసి అనింది. ఇంకా నాకు కడుపు నొప్పిగా ఉంది కదా అని ఓకే అన్నా.
మా అమ్మాయి వంట చేస్తుంది. సో నాకు రెస్ట్ ఇచ్చింది ఈరోజు. నాకు రెస్ట్ ఇచ్చి మా అమ్మాయి అయితే ఈరోజు పన్నీర్ మసాలా అలాగే రోటీ ప్రిపేర్ చేస్తుంది. రోటీ అయితే రెడీమేడ్ తీసుకొచ్చేసారు, తప్పక ఇంకా తీసుకొచ్చారనమాట. యాక్చువల్లీ నన్ను అడగలేదు, నన్ను అడగకుండానే తీసుకొచ్చేసారు ఇవంతా. పన్నీర్ మాత్రం 2 డేస్ నుండి చెప్తున్నది మా అమ్మాయి, పన్నీర్ మసాలా నేను చేస్తానని. సిమ్లో పెట్టు, మంట ఇట్లా పెట్టేసిపోతారా? సో ఇంతకుముందు ఒకరోజు పన్నీర్ మసాలా ప్రిపేర్ చేశాను నేను, మా అమ్మాయి చాలా బాగా చేసింది. ఇది సెకండ్ టైం చేస్తుంది. ఈరోజు ఎలా చేస్తుందో చూద్దాం. అండ్ పుల్కా విత్ పన్నీర్, ఓకేనా? సో నేను మా అమ్మాయి చేస్తూ ఉంటుంది, చూపిస్తూ ఉంటాను. నాకైతే నిజంగానే ఈరోజు రెస్ట్ కావాలి, ఇంకొక ఈరోజు రేపు. సో 3 డేస్ వరకు నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది హెల్త్, బట్ మా అమ్మాయి లక్కీగా చేసేస్తుంది, ఓకేనా? సో ఇప్పుడైతే చూడండి, పన్నీర్ వేయిస్తుంది, మసాలా అంతా కలిపేసి ఆయిల్లో వేసి దాన్ని ఫ్రై చేస్తుంది. సాల్ట్, కారం, గరం మసాలా ఈ 3 వేసేసి వాటిని మిక్స్ చేసేసి ఫ్రై చేస్తుంది, ఓకేనా?
ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి మొబైల్లో చూసుకుంటూ షార్ట్ వీడియోస్లో చేస్తుందండి. నిజంగా యూట్యూబ్ అనేది మంచి చెడు రెండిటికీ ఉందన్నమాట. మనం ఏది తీసుకుంటే అదే మనకు వస్తుంది. సో మంచిని గ్రహిస్తే మంచి నేర్చుకోవచ్చు, చెడు వైపు వెళ్తే లైఫ్ స్పాయిల్ అవుతుంది. అదే నేనైతే మా పిల్లలకి చెప్పిస్తూ ఉంటాను ఇంట్లో కూడాను. మోస్ట్లీ నేను మొబైల్ అయితే ఇవ్వను. చిన్నప్పుడు అంటే మంచిగా యూజ్ చేశారు మొబైల్ అంటే, ఎక్కువ గేమ్స్ ఆడుకునేవాడు, లేకపోతే ఇట్లాంటి షార్ట్ వీడియోస్ ఇలాంటివి చూసేవాళ్ళు. బట్ ఒక 2 ఇయర్స్ నుంచి పిల్లల దగ్గర మొబైల్ అయితే పూర్తిగా అవాయిడ్ చేయించేసాను నేను. ఆ అలవాటు మంచిది కాదని. టీవీ కావాలంటే ఎంతసేపు అయినా చూసుకోమని చెప్తాను, కానీ మొబైల్ మాత్రం మేము ఓన్లీ రాసుకోవడానికి, చదువుకోవడానికి మాత్రమే ఇస్తూ ఉంటాం మేము. పిల్లలు చెడిపోవడానికి 2 రీజన్స్ అండి. ఒకటి మొబైల్స్ అయితే, ఒకటి పక్కన ఉన్న ఫ్రెండ్స్ అన్నమాట. నిజంగా చెప్తున్నాను, ఫ్రెండ్స్ వల్ల మంచి ఫ్రెండ్స్ దొరికారు అంటే పిల్లల లైఫ్ చాలా బాగుంటుంది. చదువు పరంగానే వాళ్ళ మైండ్ డైవర్ట్ అవుతుంది. బట్ కొంచెం అట్లా ఇట్లా ఉండే ఫ్రెండ్షిప్ చేశారంటే మాత్రం లైఫ్ స్పాయిల్ చేసేస్తారనమాట. ఇంకా మొబైల్స్ కూడా అంతే, వాటిలో చాలా ఈ మధ్య కాలంలో అయితే చాలా వల్గర్గా చాలా చాలా గలీజ్గా వస్తుంటాయి వీడియోస్ కూడాను. బట్ పిల్లలకి మొబైల్స్ ఎంత తక్కువ ఇస్తే అంత మంచిది. అండ్ నేనైతే ముందుగానే మా పిల్లలకి చెప్పేస్తాను, మొబైల్లో మంచి చెడు రెండు ఉంటాయి, మీరు ఎక్కువ ఏది చూస్తే అవే కనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు ఏమని తెలిసిపోతుంది అన్నట్లుగా, కొంచెం ఆడపిల్లలు కదండి, కొంచెం పిల్లలకి మనం భయం కూడా పెడుతూ ఉండాలి. ప్రేమలే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి మంచి చెడ్డ కూడా చెప్తూ మనం అన్నీ నేర్పిస్తూ ఉండాలి.
ఇంకా నా వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా అమ్మాయి ఒకతే చేస్తుంటే చూడలేక నేనైతే ఇంకా పుల్కాలు కాల్చేసాను.
మా అమ్మాయి ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, కట్టేసింది. అది బాయిల్ అయిన తర్వాత బాగా దగ్గర పడిన తర్వాత ఇవైతే వేసుకోవాలి పన్నీర్ ముక్కలు. సో ఇంకా అది అయిపోయిందంటే అయిపోయినట్లే. నేను ఇక్కడ చూపిస్తాను మీకు.
ఇంకా నేనైతే పుల్కాలు కాల్చేశాను. ఎందుకో మా అమ్మాయి అక్కడ వంట చేస్తూ ఉంటే నాకెందుకో మనసు ఒప్పుకోలేదండి, పాపం ఒకతే చేస్తుంది కదా అని చెప్పేసి. తల్లి కదా ఎంతైనా పిల్లలపైన అలానే ఉంటుంది. మామూలుగా ఖాళీగా ఉన్నారనుకోండి, ఒక్కొక్కసారి కోపం వచ్చేసి నాకు ఎక్కువ పని ఉన్నప్పుడు నేనే తిడుతూ ఉంటాను, అరుస్తూ ఉంటాను. ఆడపిల్లలు ఒక పని పాట చేయకపోతే మీరు పోయిన ఇంట్లో ఎలా నేర్చుకుంటారు, ఎలా చేస్తారు, అక్కడ కూడా నన్నే తిడతారు, మీ అమ్మ నీకేం నేర్పించిందని చెప్పేసి. అట్లా చిన్నప్పుడు మా అమ్మ నన్ను ఎలా తిట్టేదో నేను అలా తిడుతూ ఉంటాను మా పిల్లల్ని అయితే. కాకపోతే పిల్లలు ఇలా చేసేటప్పుడు తల్లికి మనసు ఒప్పుకోదన్నమాట. మధ్య మధ్యలో నేను దూరడము, ఏదో ఒకటి అట్లా హెల్ప్ చేయడము అట్లా చేస్తుంటే మా అమ్మాయి అరుస్తుంది, నేను మొత్తం పన్నీర్ మసాలా మొత్తం నేనే ప్రిపేర్ చేస్తాను నా ఓన్గా, నువ్వు నాకు హెల్పే చేయకూడదు అనింది. కానీ మధ్య మధ్యలో అల్లం ఎంత వేయాలి, లేకపోతే ఇవి ఎంత వేయాలి, అవి ఎంత వేయాలి అని చెప్పి మాత్రం నన్ను అడుగుతుంది. ఉప్పు కారం అంతే తప్పించి ఇంకేమి కూడా నన్ను హెల్ప్ అడగకుండా తనే చేసేసింది. ఇంకా నేను అక్కడ ఊరికే కూర్చొని ఉండలేక నా మనసు ఒప్పుకోక ఇంక నేను పుల్కాలైనా చేసేద్దాము, లేట్ అయిపోతుంది కదా మళ్ళీ అని చెప్పేసి ఇంకా అవి కాల్చాను.
యాక్చువల్లీ మేము ఈరోజు సాటర్డే కదా, సో ఈరోజు ఎట్లానూ సండే వెళ్తాం అమ్మ వాళ్ళ ఇంటికి. కానీ ఈరోజు ఈవినింగే వెళ్దాము, రేపు కొంచెం వర్క్ ఉంది మాకు అక్కడ, అందుకోసం అని చెప్పేసి ఇంక ఈరోజు ఈవినింగ్ వెళ్ళిపోదాము అనేసి అనుకున్నాము. అమ్మకు కూడా కాల్ చేసి చెప్పాము మేము వస్తామని చెప్పేసి. పాపం మా కోసం అమ్మ రైస్ సాంబార్ అన్నీ చేసేసింది. సడన్గా ఇంకా నాకు పీరియడ్ వచ్చింది, ఇంకా దానివల్ల నైట్లో వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి, అంటే స్కూల్ నుండి రావడానికే మా అమ్మాయి 7 అయిపోయింది, ఇంకా చిన్న అమ్మాయి రాలేదన్నమాట. సో ట్యూషన్కి వెళ్ళింది, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ టైంలో తలస్నానం చేసుకొని వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా మేమైతే వెళ్ళలేదు. అమ్మకు కాల్ చేసి చెప్పేసాను రాలేదని, ఫుడ్ అంతా వేస్ట్ అయిపోతుందని, ఏం చెయ్యొద్దు అలానే పెట్టేస్తే రేపు వచ్చి ఆ చద్దన్నము ఆ సాంబారు టిఫిన్ తినేద్దాము, టిఫిన్ టయానికి వచ్చేస్తామని చెప్పాను. సో అది ఇంకా మీకు తెలిసిందే ప్రతి సండే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామనే విషయము. అందుకని చెప్పేసి నేను యాక్చువల్లీ బ్యాగ్ కూడా రెడీ చేసి పెట్టానండి. ఇదిగోండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి బ్యాగ్ అంతా కూడా నీట్గా సర్ది పెట్టాను. అక్కడికి కొన్ని బెడ్ కవర్స్ అవి తీసుకున్నాను, ఆన్లైన్లో బుక్ చేసున్నా ఫ్లిప్కార్ట్లో. సో నేను మీకు అవి రీల్స్ షేర్ చేస్తానులేండి, మీకు చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే, తక్కువ కాస్ట్లో, అంటే అరౌండ్ ఒక 260, 240, 230 ఆ రేంజ్లోనే నేను ఇవి తీసుకున్నాను. దివాన్కి ఒకటి, బెడ్కి ఒకటి సేమ్ తీసుకున్నాను ఇవి. సో దివాన్కి ఒకటి బెడ్కి ఒకటి వేద్దాం అక్కడ. అంటే మామూలుగా కొంచెం వైట్ కలర్ అట్లా ఉండేది తీసి ఇంతకుముందు వేసున్నాం, తీసిచ్చున్నా, అదేంటంటే మాసిపోతుంది ఎక్కువ, అందుకని చెప్పేసి కొంచెం మాపుకు తాలేలాగా తీసిద్దామని చెప్పేసి ఇంకా వీటిని బుక్ చేస్తున్నా. దివాన్కి ఒకటి, మంచానికి ఒకటి, ఈ రెండు కూడా తీసుకెళ్ళి వేయాలి. ఇంకా ఫొటోస్ అవి వాళ్ళకి కొట్టించాలని చెప్పాను కదా, ఆ పనులన్నీ ఉన్నాయి, ఇంకా వేరే పనులు కూడా కొన్ని ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి ఇంకా రేపు వెళ్ళాలన్నమాట.
సో ఈరోజు వెళ్దాం అనుకున్న ప్లానింగ్ కాస్త క్యాన్సిల్ అయింది, ఇంక రేపు వెళ్ళాల్సి వస్తుంది. సో అది ఇంకా టైం అయితే కరెక్ట్గా 8:30 అయిపోయింది. చిన్నమ్మాయిని తీసుకురావడానికి ఆయన వెళ్ళారు. మా అమ్మాయి వంట చేయడమే లేట్, ఇంకా తనకు పాపం ఇబ్బంది అవుతుంది, ఒకతే చేయలేదని చెప్పేసి. ఈ తల్లులంతా అంతే, పిల్లలు ఏ పని చేయరు చేయరు అంటాము, బట్ పిల్లలు పని చేసేటప్పుడు మనం మధ్యలో దూరి ఏదో ఒకటి కలబెడుతూ ఉంటాము. మనసు ఒప్పదనమాట, పిల్లలు చేస్తున్నారు కదా అని చెప్పేసి. నాకు కూడా అంతే, ఎందుకో మనసు రాదు పిల్లలకి ఏదైనా పని చెప్పాలంటే. చిన్నప్పటి నుంచి కూడా నేను అలానే అలవాటు చేసేసాను. కాకపోతే ఒక్కొక్కసారి ఆడపిల్లలు కదా అని నేర్చుకోవాలి అన్న థాట్లో నేర్చుకోమని చెప్తూ ఉంటా. సో తనే 2 రోజుల నుంచి చెప్తూ ఉన్నింది, నేను పన్నీర్ మసాలా చేస్తాను అని చెప్పేసి. ఓకే, ఇంక ఈరోజు నాకు చెప్పకనే తెచ్చేశారు స్కూల్ నుండి వస్తూ వస్తూ. ఇంక ఇప్పుడైతే చేస్తాను అనమాట. సో చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటని చెప్పేసి అయితే తర్వాత టేస్ట్ చేసి చెప్తాము, అండ్ చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? సో ఇప్పుడు మా అమ్మాయి అయితే రెడీ చేసేసింది, చూపిస్తాను రండి ఎట్లా చేసింది, ఓకేనా? చూడండి.
చూసారా ఎంత బాగా చేసిందో! నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నోరూరుతుందండి. నిజంగా చాలా టేస్టీగా కుదిరింది ఆ రోజు, అంత బాగా చేసింది. అండ్ కొంత అంటే కొద్దిగా అయితే చేయగలుగుతుంది కానీ మరీ ఎక్కువ క్వాంటిటీలో చేయలేదు. మేము నలుగురమే కాబట్టి చేసింది. అండ్ నేను ఇంకా మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ మా అమ్మ వాళ్ళకి కూడా తీసుకెళ్ళాను అనమాట, టేస్ట్ చేయి మీ మనవరాలు చేసిందని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా వారు పచ్చ శనక్కాయలు తీసుకొని వచ్చారు. ఇంకా మా చిన్నమ్మాయి ఏమో వీటిని ఉడకేసి ఇవ్వమని చెప్పింది. నేనైతే ఇంకా నైట్ అప్పుడే ఒక 8:30 అయిపోయింది. ఇంక మేము తినేసి పడుకోవడానికి 9, 9:30 అయిపోతుంది నిద్ర టైము. ఆ టైంలో ఎవరు తింటారు చెప్పండి. అందుకని చెప్పేసి రేపు సండే కదా, రేపు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ ఉడకేసి ఇస్తానులే అని చెప్పాను. సరే అని చెప్పేసి కాయలు అయితే చాలా బాగున్నాయండి. మా వారు తీసుకొచ్చినవి అయితే పెద్ద పెద్ద కాయలు అనమాట. ఇవి గింజలు కూడా చాలా ఫుల్గా ఉన్నాయి, కాయ నిండా ఉన్నాయి. ఇలాంటివి అనుకోండి మనకి ఉడకపెట్టుకొని తినడానికి చాలా బాగుంటాయి. అండ్ నాకు చాలా ఇష్టము. అంటే వేయించిన శనక్కాయల కంటే కూడా ఇట్లా పచ్చివి కానీ లేదా ఉడకేసినవి కానీ బాగా తింటాను. కానీ వేయించినవి అయితే నాకు పళ్ళు నొప్పి వచ్చేసి దవడలంతా నొప్పి వచ్చేస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేను వాటిని ఎక్కువ లైక్ చేయను. ఇంకా అవన్నీ కూడా బ్యాగ్లో ఎత్తి పెట్టేసి దాని తర్వాత అయితే ఇంకా తినడానికి కూర్చునేసాము. అప్పటికే టైం ఒక 9 అయిపోయిందిలేండి. ఎందుకంటే కొంచెం లేట్గా, అంటే నేనంటే బాగా అలవాటు కాబట్టి చకచకా చేసేస్తాను. బట్ మా అమ్మాయి వీడియో చూసుకుంటూ ప్రతిదీ అప్పటికప్పుడు రెడీ చేసుకునింది కాబట్టి తనైతే ఇంకా చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టిపోయింది. ఇంకా మేము కూర్చోవడానికి తినడానికి కూర్చునేసరికి 9 అయిపోయింది. 9 కూర్చున్నాం తినడానికి అయితేను. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. నిజంగా ఏదో మా అమ్మాయి చేసిందని చెప్పలేదు కానీ టేస్ట్ మాత్రం నిజంగా ఎక్సలెంట్గా ఉండింది. ప్రతిదీ కూడా ఎంతెంత వేయాలో అంతంతే వేసి పర్ఫెక్ట్గా చేసింది. ఉప్పు కారం మాత్రం నేనే చెక్ చేసి చెప్పాను. మీ ఇళ్ళల్లో కూడా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా సరే ఉంటే వాళ్ళకి ఇంట్లో పనులు కానీ వంట పనులు కానీ అలవాటు చేస్తూ ఉండండి. అలా అని చెప్పి వాళ్ళ చదువుని మానిపించేసి మరీ పనులు చేపించాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి అట్లా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ లాగానూ ఉంటుంది, చదువు పరంగా మైండ్ కొంచెం డైవర్ట్ అయినట్లు ఉంటుంది. కాబట్టి కిచెన్లో పనులు కూడా అలవాటు చేయాలి. అండ్ మగపిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఇంట్లో పనులు అలవాటు చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్లో పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళ పిల్లలకి అండ్ వాళ్ళ వైఫ్కి మెయిన్గా హెల్ప్ఫుల్గా ఉండే ఒక నేచర్ అనేది నేర్పించాలి మనము. కాబట్టి ఆడపిల్లలైనా మగపిల్లలైనా ప్రతి పని నేర్చుకునేలాగా అయితే వాళ్ళకి అలవాటు చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి తినేసి కూర్చొని ఉన్నాము. మా చిన్నమ్మాయి ప్రియా అయితే అమ్మ నేను ఒక బొమ్మలు గీసానని చెప్పేసి తీసుకొచ్చి చూపించింది. ఇవి యాక్చువల్లీ నిన్న వేస్తూ ఉన్నింది, నేను అబ్జర్వ్ చేయలేదు. పైన వేసిన క్యాట్ ఇవన్నీ చూశాను కానీ ఈ కింద వేసిన డ్యాన్స్ వేస్తున్న అమ్మాయి బొమ్మ అయితే నేను చూడలేదన్నమాట. కానీ సడన్గా చూసేసరికి నిజంగా నేనే షాక్ అయిపోయానండి. మా అమ్మాయికి డ్రాయింగ్ స్కిల్స్ బాగున్నాయి తనకి. అదే నేను ఒకటి చెప్తాను ఏమంటే, ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక కనిపించని టాలెంట్ లోపల ఉంటుంది. ఆ టాలెంట్ వాళ్ళు బయట పెట్టిన రోజు దాన్ని మనం ఎంకరేజ్ చేశామంటే వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది, ఫ్యూచర్ చాలా బాగుంటుంది. మా అమ్మాయికి డ్యాన్స్ అంటే పిచ్చి ప్రాణము. ఆ డ్యాన్స్కి తగ్గట్టుగానే అమ్మాయి నాట్యం చేస్తున్నట్లుగా అది గీచింది చూడండి. నాకు ఎంత బాగా అనిపించిందంటే చాలా హ్యాపీ అనిపించింది. ఆ రోజు స్టేటస్లో కూడా పెట్టేసి ఇన్స్టాగ్రామ్లో కూడా స్టోరీలో పోస్ట్ చేసేస్తున్నాను నేనైతే. అంత బాగా అనిపించింది. పెద్దమ్మాయి వంటలు నేర్చుకోవడం, చిన్నమ్మాయి డ్రాయింగ్ వేయడం ఒకేసారి ఇవి రెండు ఈరోజు జరిగేపాటికి నా ఆనందానికి అంతులు లేకుండా పోయింది. అండ్ మా అమ్మాయి మిమ్మల్ని అడుగుతుంది ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి అని చెప్పేసి. సో మా అమ్మాయి వేసిన డ్రాయింగ్ ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. మా అమ్మాయి మీ కామెంట్స్ అన్నీ కూడా చూస్తుంది అండ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంక ఇక్కడ కూడా ఏదో బొమ్మ వేస్తుందన్నమాట కూర్చొని. ఇట్లా డైలీ తినేసిన తర్వాత హోంవర్క్స్ ఏమన్నా ఉంటే కంప్లీట్ చేసేసి ఒక 10 నిమిషాలైనా కూర్చొని డ్రాయింగ్ వేస్తూ ఉంటుందన్నమాట. యూట్యూబ్లో వస్తూ ఉంటాయి కదా, అలాంటివి చూస్తూ వేస్తూ ఉంటుంది. మా అమ్మాయి ఇలా వేస్తున్నప్పుడు నేను ఎక్కువ పట్టించుకోను అనమాట. ఏదో రాస్తుందిలే గీస్తుందిలే అని చెప్పేసి ఉండిపోతాను. అలాంటిది ఒక్కసారిగా నాకు ఇలా వేసి చూపించేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఆ రోజు నైట్ అయితే అలా జరిగింది. ఇంకా దాని తర్వాత ఇది సండే రోజు ఎర్లీ మార్నింగ్ 4:30 గంటలకండి. నిజంగా మీరు నమ్మరు, ఓపిగ్గా 4 గంటలకు నేను అలారం పెట్టాను. అలారం కంటే ముందు మా అమ్మాయే లేచి నన్ను లేపుతోందనమాట. నేనేమో అరుస్తున్నా, 4 కూడా కాలే ఇంకా అలారమే రాలేదు పోయి పడుకో అనేసి. అలా ఉందన్నమాట ఈరోజు మ్యాటర్. ఏమంటే ఆల్రెడీ మీరు వీడియో చూసేస్తుంటారు చాలామంది, ఇన్స్టాగ్రామ్లో నేను పెట్టున్నాము. మా అమ్మాయి మాస్టర్ కలిపి డాన్స్ అయితే ఈరోజు షూట్ చేస్తారనమాట. దానికోసం అని చెప్పేసి ఇంకా ఈ కాస్ట్యూమ్తో రెడీ చేసి పంపించమన్నారు. ఇంకా 4 గంటలకి నేను లేచాను. ఇంకా మా అమ్మాయి తలస్నానం చేసుకొని వచ్చేసింది. ఇంకా తనకైతే రెడీ చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా వీళ్ళు డైలీ కూడా ఈవినింగ్ టైంలో స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ ప్రాక్టీస్కి అయితే వెళ్తుంది. ఇట్లా సండే టైంలో ఎప్పుడైనా ఫ్రీ టైం దొరికినప్పుడు షూట్స్ అవి చేస్తూ ఉంటారు. ఈరోజు అయితే అలాగే మాస్టర్ ఇంకా మా అమ్మాయి ఇంకా వేరే పిల్లలు కూడా అనమాట. ఇంకా మా అమ్మాయితో సింగిల్గా పర్ఫామ్ చేస్తున్నారు మాస్టర్ అయితే. సో దానికోసం ఇంకా షూట్స్ ఉన్నాయి, ఇంకా దానికి రెడీ చేసి పంపించాలన్నమాట. కాస్ట్యూమ్ కూడా మనకి యాజ్ it is ఉండాలని చెప్పారు. సాంగ్ వచ్చేసరికి మనకి జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీలో నుంచి అబ్బని తీయని దెబ్బ సాంగ్కి యాజ్ it is costume ఎలా ఉందో సేమ్ అలాగే రెడీ చేసి పంపించమన్నారు.
మన దగ్గర ఇంకా అవి ఏముంటాయి చెప్పండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఏదో రాత్రి నుంచి ఆలోచించి ఆలోచించి మొత్తానికి ఈ శారీని పట్టాను. ఈ బ్లౌజ్కి అట్లా ప్యారప్ చేసేసి ఇంకా యాజ్ it is యూట్యూబ్లో వీడియో ఆన్ చేసి పెట్టుకొని అందులో శ్రీదేవి గారు ఎలా రెడీ అయ్యారో అలాగే కొంచెం అట్లా మ్యాచ్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి రెడీ అయిపోయింది, ఇంక బయలుదేరేస్తూ ఉన్నారు. 5:30 అయింది టైము. 4కి లేస్తే 4 నుంచి ఇంతసేపు పట్టింది తనని రెడీ చేయడానికి. ఇంకా మా అమ్మాయి అయితే ఫుల్ జోష్గా వెళ్ళిపోతూ ఉంది. ఏదైనా ఇట్లా పర్ఫామ్ చేయాలనుకున్నప్పుడు ఇట్లా యాక్టివ్గానే ఉండాలి, డల్గా ఉంటే అంత బాగా రాదు. అండ్ సాంగ్ కూడా మంచిగా వైరల్ అవుతుంది. అండ్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాము. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన సాంగ్ని టిక్ టాక్ వరకు వెళ్ళింది. ఎక్కడెక్కడో ఫేస్బుక్లో అంతా పెట్టేస్తున్నారనమాట. దగ్గర దగ్గర 400K reach అయితే వచ్చింది ఇంతవరకు అయితే. సో ఇంకా ఇక్కడైతే మా వారు బండి అనేది స్టార్ట్ చేస్తున్నారు. పాపం నిద్ర వస్తుంది ఆయనకి. ఇంకా మా అమ్మాయి కోసం తప్పట్లేదు. ఇలాంటి రాత్రులు ఎన్నో మేలుకుంటేనే వాళ్ళు అనుకున్నది రీచ్ అవుతారనమాట. సో పిల్లల కోసం తల్లిదండ్రులుగా ఆ మాత్రం సాక్రిఫైస్ చేయకపోతే ఇంకా మనము వాళ్ళని కని వేస్టే నాకు అనిపిస్తుంది. నేనైతే అలానే అనుకుంటాను. పిల్లలకి దేనిపైన అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళ ప్యాషన్ని మనం గుర్తించి దానిపైన మనం కూడా ఇంట్రెస్ట్ చూపించి సపోర్ట్ చేస్తేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. బలవంతంగా మనం అనుకుని చేయాలంటే కష్టం అయిపోతుంది.
సో ఇంకా టైం అయితే 5:30 అయ్యింది. కరెక్ట్గా 4కి లేపాను మా అమ్మాయిని. తను స్నానం చేసుకుని వచ్చిన తర్వాత ఇంకా నేను లేచాను. లేచి ఇంకా తనని రెడీ చేసేసాను. అబ్బని తీయని దెబ్బ ఆ సాంగ్కి అయితే పర్ఫామ్ చేస్తున్నారు. కాస్ట్యూమ్ అలానే ఉండాలన్నారు. మన దగ్గర ఎగ్జాక్ట్ లేవు కాబట్టి జస్ట్ నా దగ్గర ఉన్న శారీ తోటి నేను అట్లా రెడీ చేశాను అనమాట. ఆ జ్యువెలరీ అంతా సెట్ చేశాను సేమ్ మూవీలో ఉన్నట్లుగానే. ఇంకా పర్ఫామ్ ఎలా చేస్తుంది, రిజల్ట్ ఎలా ఉందని చెప్పి తర్వాత చూద్దాం. ఇంకా ఇలా అయింది, 5:30 అయిపోయింది. ఇంకా పడుకున్న నిద్ర రాదు, నిద్ర టైం అయిపోయింది కాబట్టి మామూలుగా లేచే టైమే. ఇంక సండే మామూలుగా ఒక 7, 7:30కి లేచేవాళ్ళం. బట్ ఇంక ఈరోజు లేచేసాం కాబట్టి ఇంకా పోయి కిచెన్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి నైట్ వండినవి, వాటిని కడిగేసి దాని తర్వాత ఇంకా రెడీ అయ్యేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. 8కి అంతా వెళ్ళాలి, కొంచెం వర్క్ ఉంది. సో ఇదనమాట. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఇంకా నేనైతే పడుకోవడానికి నిద్ర కూడా రాలేదులేండి. ఇంకా అప్పటికే తెల్లారిపోతుంది కాబట్టి ఇంకా ఏం నిద్రపోతాంలే అని చెప్పేసి ఇంకా రాత్రి తిన్నవి వండినవి అన్నీ కూడా అలానే పెట్టేసి పడుకునేనాం. చెప్పాను కదా లేట్ అయిపోయిందనమాట. 9కి కూర్చున్నాం, 9:30 అయింది తిని లేచేసరికి. ఇంకా అప్పటికే నాకు నిద్ర వచ్చేస్తూ ఉన్నింది. సరే ఇంకా అవన్నీ అలానే పెట్టేసి పడుకునేసాను. ఇంకా ఎలాగూ పొద్దున తొందరగా లేచేసాం కదా, మళ్ళీ పడుకున్నా వేస్టే, నిద్ర ఏం రాదు, ఊరికే అట్లా పడుకొని దొరులుతూ ఉండాలి. దానికంటే ఈ పనులన్నా చేసామంటే కొంచెం తొందరగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే చకచకా కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. దాని తర్వాత బయట కూడా చెత్తలు చేసి చెత్త కూడా పారబోసేసి వచ్చేసాను. సో మీరు కనుక మా అమ్మాయి మాస్టర్ వేసిన వీడియో చూడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను చూడండి. లేదనుకుంటే you can dance academy అనే యూట్యూబ్ ఛానల్లో కూడా పోస్ట్ చేశారు. సో చూసేసి ఎలా ఉందో కామెంట్స్ షేర్ చేయండి. అండ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. రేపైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అందరికీ bye friends, thank you so much guys.